Arunachala Shiva. Time అయితే ఎర్లీ మార్నింగ్ 2 o'clock అవుతుందన్నమాట. అరుణాచలం నుండి అమర్నాథ్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఆల్రెడీ మన వాళ్ళు నిన్న ట్రైన్లో వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఇక్కడ నుండి చెన్నైకి వెళ్ళి చెన్నై నుండి ఫ్లైట్ ద్వారా శ్రీనగర్ చేరుకుంటున్నాను అనమాట. ఇది ఉత్తర రాజ గోపురం అన్నమాట, అమ్మన్ని అమ్మన్ గోపురము. ఆ మెయిన్ రోడ్లో అయితే వెళ్తూ ఉన్నాను బస్ స్టాండ్కి.
ట్రావెల్లో ఎమర్జెన్సీ అవుతుందని చెప్పేసి అపోలో ఫార్మసీకి వెళ్ళి కొన్ని ట్యాబ్లెట్స్ అయితే తీసుకున్నాను అనమాట, ఏదన్నా బేసిక్ ట్యాబ్లెట్స్. అక్కడ నుండి బస్ స్టాండ్కి వెళ్ళి చెన్నై బస్ అయితే ఎక్కామన్నమాట. ఓవర్ నైట్ బస్సులు తిరుగుతూనే ఉంటాయి. సో వాళ్ళు ఎర్లీ మార్నింగ్ కాలాపాకం బస్ స్టాండ్ దగ్గర అయితే దింపారు. అక్కడ నుండి మనకి ఒక 12 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది చెన్నై కోయంబేడు బస్ స్టాండ్. మధ్యలోనే మనకి ఎయిర్పోర్ట్ కూడా వస్తుందన్నమాట. నేను మ్యాక్సిమం ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి కాబట్టి ఎయిర్పోర్ట్ వెళ్ళే బస్సుని ఎక్కి ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తూ ఉన్నాను. నేను ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యేసరికి ఎర్లీ మార్నింగ్ 8 o'clock అయిందనమాట. యాక్చువల్గా 10:30కి ఫ్లైట్, 9:30కి బోర్డింగ్ ఇవ్వాలి. సో ఒక గంట సేపు బయట వెయిట్ చేసి 9:30కి బోర్డింగ్ చేసుకుని లోపలికి వెళ్ళాను అనమాట, ఎయిర్పోర్ట్ లోపలికి. సో బోర్డింగ్ పాస్ అయితే తీసుకున్నాను, కానీ ఒక చిన్న భయం అయితే ఉందన్నమాట. డ్రోన్ తీసుకెళ్తున్నాను, డొమెస్టిక్ ఫ్లైట్స్కి ఏం ప్రాబ్లం లేదు, కానీ ఏదన్నా అబ్జెక్షన్ చేస్తారేమో అని చెప్పేసి ఒక చిన్న డౌట్ అంతే. సో కానీ లోపలికి వెళ్ళాను, నో ప్రాబ్లం, వాళ్ళు పంపించేశారు. సో ఇంకా లోపలికి వెళ్ళడానికి వెయిటింగ్ అన్నమాట. ఎయిర్పోర్ట్లోనే ఫుడ్ తీసుకుందామని అనుకున్నాను, కానీ యాక్చువల్గా విత్ ఫుడ్తోనే బుక్ చేసుకున్నాను అన్నమాట, లోపలే వస్తుంది. సో అది మళ్ళీ గుర్తొచ్చి ఆగిపోయాను. అంతలోపల ఇన్స్టాగ్రామ్ పేజ్ చూసేసరికి 50K followers అయితే అప్పుడే దాటారు.
అరుణాచల శివ. ఈ రోజుతో మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ పేజ్ 50K ఫాలోవర్స్ని దాటిందన్నమాట. Thank you, thank you so much. Just start చేసిన 3 మంత్స్ కల్లా ఎంత హ్యూజ్ ఫాలోయింగ్ నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇదంతా కూడా మీ వల్లనే జరిగింది. అలాగే ప్రజెంట్ అయితే నేను చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉన్నాను అనమాట. అమర్నాథ్ యాత్రకైతే వెళ్తూ ఉన్నాను. సో ఇక్కడ నుండి ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ నుండి శ్రీనగర్ అనమాట. మధ్యలో ఢిల్లీ అనేది లే ఓవర్ ఉంది ఒక 3 అవర్స్. సో ఈ సెలబ్రేషన్ అయితే నేను ఎయిర్పోర్ట్లో చేసుకుంటున్నాను. Thank you, thank you so much Arunachala Shiva. Morning 8:30 కల్లా ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాను అనమాట. చెక్ ఇన్ అయితే అయిపోయింది. యాక్చువల్లీ నేను డ్రోన్ క్యారీ చేస్తున్నాను, ఏమైనా అబ్జెక్షన్ చేస్తారేమో అనుకున్నా కానీ అబ్జెక్షన్ చేయలేదు. అది చిన్న డ్రోన్ కాబట్టి ప్రాబ్లమే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడైతే మనకి 10:50కి అన్నమాట. 10:05కి ఇక్కడ బోర్డింగ్ ఇచ్చారు. సో ప్రజెంట్ అయితే లాబీలో కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఫుడ్ తీసుకుందామంటే ఆల్రెడీ విత్ ఫుడ్తోనే బుక్ చేసుకున్నాను అనమాట. ఆల్రెడీ ఫ్లైట్లో ఇస్తారు కూడా. సో అందుకనేసి ఫుడ్ కూడా తీసుకోకుండా అలాగే వెయిట్ చేస్తున్నాను. సో మన వాళ్ళకంటే నేను నైటే వెళ్ళిపోతాను, శ్రీనగర్ వెళ్తాను అనమాట. శ్రీనగర్ నుండి మళ్ళీ నేను అక్కడి నుంచి మళ్ళీ బ్యాక్ రావాలి, జమ్ము తావి రావాలి. జమ్ము తావిలో మనకి గీతా ఆశ్రమం అని ఉంటుందన్నమాట. ఆ గీతా ఆశ్రమంలో మాత్రమే మనకి సాధువులకి మాత్రమే, అది కూడా ఫ్రీగా అకామిడేషన్ ఇచ్చి వాళ్ళే వెహికల్ వేసి వాళ్ళే తీసుకువెళ్ళి మళ్ళీ డ్రాప్ చేస్తారు. ఈ రిజిస్ట్రేషన్ పాసులు ఇవన్నీ కూడా వాళ్ళే చూసుకుంటారు అన్నమాట. విత్ హ్యాండ్ గ్లౌజెస్, అక్కడ కావాల్సిన రెయిన్ కోట్స్ కూడా అంతా వాళ్ళే ఒక సేవలాగా సర్వీస్ చేస్తూ ఉంటారు అక్కడ. సో ప్రజెంట్ అయితే మేము అక్కడికి వెళ్ళి మేమందరం కూడా అక్కడ నుంచి బయలుదేరుతాము.
అనౌన్స్మెంట్ కోసం వెయిటింగ్ అనమాట. ఆల్రెడీ అనౌన్స్మెంట్ వచ్చింది. సో ఇంకా బయలుదేరి అయితే వెళ్తూ ఉన్నాను. సో ఫైనల్లీ ఫ్లైట్లోకి అయితే చెక్ ఇన్ అయిపోయాను అనమాట. సో లాస్ట్లో వచ్చింది సీటు. అది కూడా బై లక్ ఏంటంటే విండో సీట్ వచ్చిందనమాట. అది కూడా హ్యాపీ. సో వాళ్ళు ఇన్స్ట్రక్షన్ గైడ్లైన్స్ స్టార్ట్ చేశారు.
अपनी रक्षा जैकेट, आर्म रेस्ट तो बाहर निकलते ही आप please pull the red tab to take the life jacket stored in. Enjoy your flight.
Flight లోపల నేను ఆర్డర్ చేసుకున్న ఫుడ్ అయితే వచ్చేసింది అనమాట. సో హ్యాపీగా తినేసి ఒక చిన్న స్నాప్ అయితే వేసాను. ఇవన్నీ కూడా ప్యాకేజీలో వచ్చాయి అన్నమాట. సో ఇంకా పైనుంచి చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది వ్యూ మనకి. 2.5 hour journey అన్నమాట. పైన అసలు మేఘాల పైన వెళ్తుంటే నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఇది కూడా ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. సో ఫైనల్లీ ఢిల్లీలో ల్యాండ్ అయిపోయాము. సో ఢిల్లీలో ల్యాండ్ అయ్యేసరికి నాకు 2:30 అయిందనమాట ఆఫ్టర్నూన్. ఎయిర్పోర్ట్లో దిగేసిన తర్వాత ప్రీమియర్ లాంచ్లో ఫుడ్ తీసుకుందాం అనుకున్నాను అనమాట. 1 రూపీ ఫుడ్ మనకి గ్రాసరీస్ కోసం నేను ఫ్లిప్కార్ట్ యాక్సిస్ బ్యాంక్ వాడతాను. దానికి పర్ ఇయర్కి 4 ఫ్రీ లాగిన్స్ ఉన్నాయి. సో యూజ్ చేద్దాం అనుకుంటే పర్స్ తీసి చూస్తే కార్డు తీసుకురాలేదు. నాకు అప్పుడే అర్థమైంది. ఫోన్లో సేవ్ అయింది కదా అని చెప్పేసి చెక్ చేసుకుంటే ఫోన్లో కూడా సేవ్ కాలేదన్నమాట. లేదా అలా ఉన్నా కూడా బుక్ చేసుకో ఉండొచ్చు. సో ఎనీవే అక్కడ ఏదో ఒకటి తీసుకుని తినేద్దాం అనేసి ఏదో ఒకటి తినేసాను అనమాట. అక్కడ న్యూఢిల్లీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు చాలా పెద్దదన్నమాట. యాక్చువల్లీ మన దేశంలో ఉన్న అన్ని ఎయిర్పోర్ట్స్ కంటే కొంచెం పెద్దదిలాగే అనిపించింది నాకు. సో చాలా టెర్మినల్స్ అయితే ఉన్నాయి. చాలా ఈజీగా కూడా ఎవరు తెలియని వాళ్ళు కూడా ఫస్ట్ టైం ఎక్కే వాళ్ళు కూడా దాన్ని యాక్సెస్ చేసుకోవచ్చు. అంత సింపుల్గా సింపుల్ మేనర్లో కట్టారన్నమాట. చాలా బాగుంటుంది.
ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది మిగతా ఎయిర్పోర్ట్స్తో కంపేర్ చేస్తే. మనకి ఫుడ్ విషయాల్లో కానీ, ఏదన్నా అక్కడ షాపింగ్ విషయాల్లో కానీ the best experience ఇస్తుంది అనమాట ఢిల్లీ. సో ఢిల్లీలో నాది లేఓవర్ అన్నమాట, కనెక్టింగ్ ఫ్లైట్ శ్రీనగర్కి, ఢిల్లీ టు శ్రీనగర్. కాకపోతే అప్పటికే కొంచెం వర్షం పడింది. సో 10 మినిట్స్ డిలే చేసి తర్వాత ఫ్లైట్ తీశారు. ఇదైతే నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్. ఇది మొత్తం అయితే ఏదో ఒక పైన ఒక సామ్రాజ్యాన్ని కట్టినట్టుగా ఉందన్నమాట మేఘాలతో. సో ఇది కూడా చాలా బెస్ట్గా అనిపించింది నాకు. ఇది 1 hour 10 minutes fly ఇది మనకి ఢిల్లీ టు శ్రీనగర్. సో అది కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టే. సో ఫైనల్గా శ్రీనగర్లో దిగి అక్కడ న్యూ సిమ్ అయితే తీసుకున్నాను అనమాట. మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లోకి వెళ్ళేసరికి మన సిగ్నల్స్ పనిచేయవు, అక్కడ కొత్త సిమ్ తీసుకోవాలి. ఎయిర్పోర్ట్ దగ్గర అయితే నాకు 600 ఛార్జ్ చేశారు. మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం 350 చేశారు. సో ఎయిర్పోర్ట్ దగ్గర అయితే సిమ్ తీసుకోవద్దు మీరు. సో అక్కడ నుండి నేను జమ్మూ అండ్ కాశ్మీర్కి ప్రైవేట్ వెహికల్లో వచ్చానమాట. 1000 రూపీస్ ఛార్జ్ చేశారు. సో ఇంకా తక్కువలో కూడా మీకు వస్తుంది, ప్రైవేట్ వెహికల్స్ కూడా ఉంటాయి అన్నమాట, బస్సెస్ కూడా ఉంటాయి. సో చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్న సన్సెట్ ఇక్కడ మనకి నైట్ 8 o'clock అన్నమాట.
సో నేను ఎర్లీ మార్నింగ్ రైల్వే స్టేషన్కి వెళ్ళి మన టీంను మొత్తం రిసీవ్ చేసుకొని గీతా భవన్ ఆశ్రమంకి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ సాధువులకి అన్నీ ఫ్రీగా ఉంటాయి. సో అక్కడికి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకొని అక్కడ మేము Registration process అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇక్కడ సాధువులు మొత్తం ఫ్రీగా చేస్తారన్నమాట. సో ఫైనల్లీ మా Registration ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదన్నమాట రిజిస్ట్రేషన్ కాపీ. సో ఇక్కడ చాలా సింపుల్గా అయిపోయింది. ఇదే మనం బయట అప్లై చేసుకోవాలనుకుంటే తలపాలను తోక్కొచ్చేదనమాట. సో అలా చిటికలో అయిపోయింది. మీరు చెప్తే నమ్మరు కానీ బయట ఒక రేంజ్లో ఉందన్నమాట. వీళ్ళంతా నార్మల్ పీపుల్స్ అన్నమాట. ఇక్కడికి వచ్చి చేపించుకుందామని వచ్చిన వాళ్ళు. అలా కొన్ని వేల మందిని రోడ్డు మీద బ్యాచ్లు బ్యాచ్లు విడదీసి రోడ్ల మీద కూర్చోబెట్టేశారు. నేను ఫస్ట్ ఎయిర్పోర్ట్ నుంచి రాగానే ఈ సిచ్యువేషన్ చూసి ఫస్ట్ భయం వేసింది, అసలు యాత్ర చేయగలుగుతామా అనిపించేసింది అనమాట. సో తర్వాత ఈ ఆశ్రమానికి వచ్చిన తర్వాత కొంచెం హ్యాపీ అనిపించింది. సో చాలా సింపుల్గా కూడా అయిపోయింది. మీరు చూడొచ్చు, నార్మల్ పీపుల్స్ వచ్చినప్పుడు వస్తే ఎన్ని గంటలు అంటే దాదాపు ఒక 10 గంటలు ఈజీగా అయ్యేటట్టుందన్నమాట. సో అలాంటిది ఈ గీతా భవన్ ఆశ్రమంలో సాధువులను మాత్రం చాలా సింపుల్గా చేసేసారు. సో ఫుడ్ కూడా ఇక్కడే అరేంజ్ చేశారన్నమాట. ఈరోజు నైట్ బయలుదేరుతామన్నమాట యాత్రకి. సో ఇక్కడ నుండి వెహికల్ కూడా వాళ్ళే అరేంజ్ చేస్తారు. సో నెక్స్ట్ వీడియో చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో చేయండి. అరుణాచల శివ.